అండి, భార్య భర్తల గురించి స్టోరీ మీకు చెప్తాను. ఏదో ఒక విషయంలో భార్య భర్తలు గొడవ అయిందనుకోండి, మూడు రాళ్ళైన భార్య ఎలా ఉంటుందంటే, భర్త భార్యని తిడుతున్నప్పుడు తిరిగి ఆయన్ని ఎదిరిస్తూ ఇంకా ఆయన పలానా so and so and so ఆయన తిడుతున్నప్పుడు ఈవిడ కూడా సో అండ్ సో నువ్వు నువ్వేమైనా పలానా ఎలాంటోడు అలాంటోడు అని చెప్పేసి తిడుతుంటుంది. ఈ మాటకు మాటకు మాట ఎదురవ్వడం వల్ల ఇంకా ఆ యొక్క గొడవ పెద్దదవుతుంటుంది. ఆ యొక్క పెద్ద అవడం వల్ల ఆ మనిషికి ఈగో హర్ట్ అయిపోయి నన్ను ఎదిరిస్తుంది, నన్ను తిడుతుంది అని చెప్పేసి ఇంకా రూడ్గా బిహేవ్ చేస్తాడు ఆ భర్త. గుణవతి అయిన భార్య ఎలా బిహేవ్ చేస్తుందంటే, భర్త కోపం వచ్చి ఏదో ఒక విషయంలో అనుకోండి, విషయం తర్వాత ఏదో ఒక విషయంలో కోపం వచ్చి భార్యని తిడుతున్నప్పుడు గుణవతురాలైన భార్య ఏం చేస్తుందంటే చాలా కామ్గా ఉండిపోద్ది. ఆయన ఎన్ని తిడుతున్నా అలాగ మౌనంగా భరిస్తూ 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 ఉండిపోద్ది. అలాగ తిట్టి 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 ఆ భర్తకి ఆ కోపం తగ్గిపోయిన తర్వాత కొద్ది నిమిషాలకి భార్య దగ్గరకు వచ్చి బ్రతలాడుతుంటాడు, సారీ కొంచెం అలాంటి విషయంలో నేను మామూలుగా చెప్పాల్సింది, కాకపోతే నాకు వచ్చిన కోపాన్ని బట్టి నేను అలాగా అగ్రెసివ్ అయిపోయి నీ మీద అరిచేశాను అని చెప్పేసి ఆ భార్యని బ్రతలాడుకుంటాడు. ఈ గుణవతురాలైన భార్య అప్పుడు ఏం చెప్తుంది తెలుసా, లేదండి పలానా సో అండ్ సో ఇలా ఉంది కదా, మీరు ఇలా చెప్పుంటే అయిపోయేది కదండి అనేసి అంటే ఆ భర్త కూడా ఆ మాట అంటాడు. మాటని సర్లే నెక్స్ట్ టైం నుంచి అది రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను నేను, ఈ విషయాన్ని నీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కోపపడలే అని చెప్పేసి అంటాడు. ఈ ఫస్ట్ ఉన్నది కదా ఈమె, ఆ భార్య ఏం చేస్తుంది తెలుసా, ఈయనకి ఎదురుతులు ఇవ్వడం వల్ల ఈయనకి ఆమెకి ఆయనకి ఈమె మీద సాఫ్ట్ కార్నర్ పోతుంది, నన్నే ఎదిరించిందని ఈగో ఫీల్ అయిపోయి ఆమె మీద జాలి పడాల్సిన మనసు కూడా పోయి ఆమె ఆ విషయంలో చాలా ద్వేషించుకుంటాడు అనమాట. అందుకేనండి బైబిల్లో ఒక మాట ఉంది, గుణవతురాలను భార్య ఇల్లు కట్టుకుంటుంది, మూడు రోజులు తన ఇల్లు కూల్చుకుంటుందని. చిన్న మాటలు దేవుడు దీవించిన గాక.